బీబీపేట మండలంలోని మాందాపుర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న 42 మంది విద్యార్థులకు నెల రోజుల పాటు తన సొంత డబ్బులతో అల్పాహారం అందించే కార్యక్రమాన్ని మండల మాజీ రైతుబంధు సమితి అధ్యక్షుడు, సామాజికవేత్త అంకన్నగారి నాగరాజ్ గౌడ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయులు బోధించే పాఠాలు శ్రద్ధగా విని కష్టపడి చదివి రాబోయే పరీక్షలకు సిద్ధం కావాలని, మంచి ఫలితాలు సాధించాలని ఆయన కోరారు. ఉత్తమ ఫలితాలు సాధించాలని 10వ తరగతి విద్యార్థులకు సాయంత్రం పూట ఉపాధ్యాయులు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్న తరుణంలో విద్యార్థులు పరీక్షల విషయంలో ఎలాంటి భయాందోళన చెందకుండా ఏకాగ్రతతో ప్రణాళిక ప్రకారం చదువుకోవాలని, విద్యార్థుల ఆరోగ్య పరిరక్షించేందుకు, విద్యార్థుల చదువుపై దృష్టి నిలిపేందుకు, ఫలితాలలో అత్యుత్తమ ప్రతిభ కనబరచడానికి సాయంత్రం వేళ అల్పాహారం అందించేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. ప్రధానోపాధ్యాయులు సారయ్య మాట్లాడుతూ స్కూలులో 10వ తరగతి చదువుతున్న 42 మంది విద్యార్థులకు దాత నాగరాజ్ గౌడ్ తన సొంత డబ్బులతో అల్పాహారం అందిస్తానని ముందుకు రావడం అభినందనీయమని పాఠశాల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు శ్రీనివాస్, వహీద్, పవన్, కృష్ణ, విజయానంద్, సులోచన, బాబు, రామారావు, శ్యామ్ పాల్గొన్నారు.